ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ కావడంతో ఇప్పటికే పలు రాజకీయ పార్టీలు తమ అభ్యర్థుల పేర్లను ప్రకటించాయి. మరికొన్ని ఇంకా ప్రకటించాల్సి ఉంది. అయితే మీ నియోజకవర్గంలో పోటీ చేసే అభ్యర్థుల విద్యార్హత, ఆస్తి, ఇతర వివరాలను ఈజీగా తెలుసుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకుందాం. ప్రస్తుతం టెక్నాలజీ విపరీతంగా పెరిగిపోయింది. ఈ రోజుల్లో ఎలాంటి సమాచారం కావాలన్నా క్షణాల్లో మనకు తెలిసిపోతుంది. ఈ నేపథ్యంలో త్వరలో లోక్సభ ఎన్నికల పోలింగ్ ప్రారంభం కానుంది. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ప్రధాన రాజకీయ పార్టీలన్నీ ఇప్పటికే అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుని ప్రచారాన్ని ప్రారంభించాయి. అయితే మనం ఓటు వేయబోయే వ్యక్తి గురించి చాలా మందికి తెలీదు. వారి విద్యా అర్హత, ఆస్తి వివరాలు, అతనికి నేర చరిత్ర ఉందా లేదా అన్న విషయాలు ఎవరికీ తెలియదు. అయితే ఇలాంటి సమాచారాన్నంతా ఒకే క్లిక్ ద్వారా తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి జాతీయ ఎన్నికల సంఘం కొత్త యాప్ని లాంచ్ చేసింది. ఈ యాప్ పేరు నో your candidate. ఇది ఆండ్రాయిడ్, ఐఫోన్ రెండిట్లోనూ అందుబాటులో ఉంటుంది. దీనికి సంబంధించి జాతీయ ఎన్నికల సంఘం ఇటీవలే ట్విట్టర్ ప్లాట్ఫామ్లో ఈ సమాచారాన్ని పోస్ట్ చేసింది. ఇందులో మీ నియోజకవర్గంలో అభ్యర్థి ఫోటో సహా తన గురించిన మొత్తం సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఆండ్రాయిడ్ వినియోగదారులు ఈ యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి, అలాగే ఐఫోన్ వినియోగదారులు యాప్ స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా డౌన్లోడ్ చేయాలో చూద్దాం. మీరు ఓటు వేసే వ్యక్తికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలంటే ఈ యాప్ గురించి స్టెప్ బై స్టెప్ తెలుసుకోండి. ముందుగా గూగుల్ ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్లోకి వెళ్ళండి. తర్వాత KYC ఈసీఐని సెర్చ్ చేయండి. మీ అభ్యర్థి పేరుని సెర్చ్ చేయండి. అనంతరం ఈ యాప్ని మీ స్మార్ట్ ఫోన్లో ఇన్స్టాల్ చేశాక యాప్ని ఓపెన్ చేసి ప్రొసీడ్ అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. అక్కడ కనిపించే సెర్చ్ బాక్స్లో మీ అభ్యర్థి పేరును టైప్ చేయాలి. ఆ తర్వాత సెలెక్ట్ క్రైటీరియా బాక్స్లో నియోజకవర్గానికి సంబంధించి క్లిక్ చేయాలి. రాష్ట్రం తదితర వివరాలను సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత సబ్మిట్ ఆప్షన్పై క్లిక్ చేస్తే మీ అభ్యర్థికి సంబంధించిన వివరాలన్నీ కూడా స్పష్టంగా కనిపిస్తాయి. ఇక లోక్సభ ఓటింగ్ అభ్యర్థి కోసం మీ నియోజకవర్గం విద్య, ఆస్తి, ఏదైనా నేర చరిత్ర ఏంటన్న వివరాలు తెలుసుకోవచ్చు. అభ్యర్థి గురించి తెలుసుకోవడంతో పాటు ఈ యాప్లో స్థానిక పోలింగ్ బూత్లను కనుక్కునే అవకాశం ఉంది. ఎన్నికల సంఘం ప్రకారం ఓటు వేయడానికి ముందు మీ ప్రాంత అభ్యర్థుల గురించి సరైన సమాచారం పొందడానికి ఓటర్లకు సహాయపడుతోంది ఈ యాప్. ఈ యాప్ని ఏ స్మార్ట్ ఫోన్లో అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు.